వెంకట్రావు రా పర్లేదు. ఈయన ఏం చేశాడు? ఈ పళ్ళని తీసేశారు డాక్టర్లు, క్యాన్సర్ అని పళ్ళు తీసి నాలుగేదేదో చేశారు. మొత్తాన్ని మాట లేదు, తిండి లేదు, నీళ్లు కూడా బాట్లే. ఇక చచ్చిపోయే ముందు వచ్చి ఇక్కడ పడిపోతే ఏదో ప్రార్థన చేస్తాం. ఒక్క అదే వారంలో సూపర్ నెంబర్ 1 హీరోలాగా అయిపోయాడు. చప్పట్లు కొట్టాడు. ఊరోళ్ళందరూ ఆశ్చర్యపోయారంట. ఊరోళ్ళందరూ ఆశ్చర్యపోయారు, నెంబర్ 1 హీరో అన్నారంట. హల్లెలూయా. అయితే ఈ పాపం మరి ఏ స్నేహితులతో ఎప్పుడు ఏం జరిగిందో తెలీదు. స్నేహితులతో పోయి అటుపోయి ఒకసారి బీరు సిగరెట్టు అన్నీ తాగేశాడంట. ఈ గెడ్డలో ఇంతంతలో గెడ్డలతో వచ్చాడు. ఏ పాపం చేసావంటే అన్నాడు. అలా అమ్మ చెప్తే ఈ పాపం చేసాడు నాకు అర్థమైపోద్ది కదా, చెప్పట్లా ఏం చేయలేదు ఏం చేయలేదు అన్నాడు. జరిగింది పాపం ఎక్కడో అన్న. ఇంతంతలో గడ్డలతో వచ్చాడండి. ఇది గడ్డ, ఇక్కడ గడ్డ, ఇక్కడ గడ్డ, ఇక్కడ వాసన అండి బాబోయ్. పక్కన వాళ్ళు కూడా వచ్చి ఎలాంటి వాసన వచ్చేసేదమ్మా
చెడు వాసన వచ్చింది.
తల్లి కూడా. వీళ్ళందరూ ఇంతమంది ఉంటే ఇలాంటి వాళ్ళకి కొద్దిగా ఆలస్యం చేస్తాం, మన వాళ్ళకి రోసం ఎక్కువ. ఏం చేస్తారు పాస్టర్ గారు, నాకు ఫస్ట్ టైం నా మీద కోపం పడితే ఏమి లాభం లేదు, నాకు తెలుసా నీకు తెలుసా, కంట్రోలింగ్. హల్లెలూయా చెప్పండి, చేతుల పైకి ఎత్తే హల్లెలూయా. ఇట్లా నాకు ఇలా చేసి వెళ్ళటం ఇష్టం లేదు. ఈ వాసన ఆపాలంటే నాకు టైం పడుతుంది, అంటే ఒక నిమిషమే సెకండ్సే కానీ అందరికి అయిపోయేదాకా ఆగంటే ఆ బాధ భరించలేక గడ్డలు ఎట్టేసుకుని ఫోన్లో ప్రార్థన చేశాను. గడ్డలు పగిలిపోయినాయమ్మా ఫోన్లోనే.
పగిలిపోయినాయి సార్.
అప్పుడు పగిలిపోయినాయి. ఇక్కడికి వచ్చేసరికి కుళ్ళు కొంపు వచ్చేస్తున్నాయి, కుళ్ళిపోయినాయి ఎంత ఇక్కడ ఇక్కడ కుళ్ళిపోయినాయి. ఇక గడ్డలకి మీద ఇలా ప్రార్థన చేసి, అంటే ప్రార్థన అంటే ఏంటి, ఇలా వాటర్ వేసిన స్మెల్ ఆగిపోయింది. ఏమా ఆగిపోతే అసలు జరిగిన విషయం కుళ్ళంతా బయటకు వచ్చేసిందండి.
ఆగిపోయింది.
వెళ్ళేటప్పుడు ఈ గడ్డం కింద ఉందంటే నేను చూడలే, ఈయన నాకు చెప్పలే. ఇక ఆ బాధకి మళ్ళా బాధపడిపోతే ఫోన్లో ప్రార్థన చేస్తాను. ఇక కుళ్ళు ఎంత వచ్చిందమ్మా బయట నుంచి?
చాలా వచ్చింది సార్.
పక్క వాళ్ళు బస్సులో కూర్చోలేకపోయారంటండి.
బస్సులో కూడా కూర్చోలేకపోయాను, అంతా కారిపోయింది.
బుస్స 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 ఎట్లా వచ్చింది అసలు అది? ఇవాళ ఈయన బ్రతకడంటే దేవుడు నా ప్రార్థన ఆలకించి బ్రతికిస్తున్నాడు ఆయన్ని. హల్లెలూయా చెప్పండి. ఇక మళ్ళీ ఏమన్నా చేస్తావా ఇక జీవితంలో? చేయకూడదా? మాట పోయిందండి ఆయనకి. ఇప్పుడు రెప్పిస్తలే మళ్ళీ, ఇప్పుడు కొద్దిగా ఉన్నాయి కదా, మాట వస్తుందా? వస్తుందా? అప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు మాట ఉంది, అప్పుడు మాట లేదు. ఈ ఆపరేషన్ చేసి పళ్ళు పీకేసి నెల 2 నెలల, అప్పుడు 2 నెలలు ఫుడ్ లేదు, పళ్ళు పీకేశారు.
2 నెలలు.
ఫుడ్ లేకపోతే ఎవడు బతుకుతామండి? అలాంటి బిడ్డని యేసయ్య బాగు చేశాడు. ఒకసారి చిన్న తప్పు చేస్తే దేవుడు మళ్ళీ ఎక్కడ డెప్పకాయలు వేసాడు, ఇక్కడ ఇక్కడ వేసాడు. వేసేసరికి ఎక్కడెక్కడ వేసాడు డెప్పకాయలు దేవుడు? వేసాడా? మళ్ళీ చేస్తావా? బీరు సిగరెట్లు రింగు రింగులు తిప్పావా మామూలు?
తీసేసాం మొత్తం మొత్తం
ఇక జీవితంలో ఇతన్ని మళ్ళీ మంచిగా చేసి ఒక వివాహం కూడా చేయాలని ఆశ, అంతేనా?
కాలంతో పోయింది, భోజనం
కారంతో భోజనం చేస్తున్నాను అని చెబుతున్నాడు.
ఇక్కడికి వచ్చాక ఇక భోజనం లేదండి పాపం. మళ్ళీ మొన్న ప్రార్థన చేసి ఫోన్లో తిన, కారంతోనే భోజనం తినాలన్నప్పుడు కారంతోనే తిన్నావా?
తిన్నాడు.
ఊరోళ్ళు ఏమంటున్నారు అంటున్నారా?
నెంబర్ 1.
వాళ్ళ నెంబర్ 1 అంటారు, నువ్వు నెంబర్ 2లోకి వెళ్ళిపోతున్నావుగా.
ఇప్పుడు నేను నెంబర్ 1 అయిపోగలను.
ఏమన్నారు?
అందరూ అన్నారు అప్పుడు బాగున్నావు, ఇప్పుడు నువ్వు తాగావు, మళ్ళీ మూలన పడ్డావు, ఇంక నువ్వు పైకి లేవు అని.
అదేలే, ఇప్పుడు నన్ను బ్యాడ్ చేయొద్దు, నేను మంచోడు తెలుసా, నేను ఎవరి విషయంలోనైనా ఒకటే సమానమే, వాళ్ళ దగ్గరే మీరు. కానీ ఈయన చిన్న పొరపాటు వల్ల ఇంత బాధలు తెచ్చుకున్నాడు, ఎంతంతలో గడ్డలో. అదే మళ్ళీ వీళ్ళు కానీ హాస్పిటల్కి వెళ్తే ఆయన బతుకు ఏమైపోద్ది అంటే రేడియేషన్ పెట్టేస్తారు, మొత్తం బ్లాక్ అయిపోయి ఇదంతా నల్లగా అయిపోయి. ఆల్రెడీ ఇంతకుముందు పెట్టేసైతే మనోడు అసలు ఇట్లా ఏదో కాలిపోయిన మనిషిలాగా అయిపోయి వచ్చాడు. అది వద్దురా బాబు, టాబ్లెట్లు అక్కర్లేదు, రేడియేషన్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నేను బాగు చేస్తున్నాను, ప్రార్థన చేస్తా. అసలు ఆ రోజు ఇక్కడ భోజనం చేసేసాడండి. 2 నెలల తర్వాత భోజనం చేసిన మనిషి ఒక సిగరెట్ తాగాడంట, ఒక బీరు తాగాడంట. ఇక కరువు తీర్చేసుకున్నావా? ఎన్ని తాగావు బీర్లు?
ఎప్పుడు
అప్పుడు మళ్ళీ 2
తాగాడు మరిన్నే వారం 10 రోజులు తాగాడు.
ఎన్ని బండి మీద నుంచి పడ్డాడు.
పడ్డాగా భయం
ఎన్ని శిక్షలు వచ్చింది తెలుసా? మళ్ళీ బండోడు బండి వేసుకుని వెళ్ళాడంట, బండి మీద నుంచి పడ్డాడు. బీడీ అవి తాగావా?
మానేసా మొత్తం.
మానేసావు కాదు, మధ్యలో ఎందుకు తాగావు మరి?
తాగాడు తాగాడు.
తాగా నేను ఒప్పుకున్నాను.
అదిగో ఇంకోసారి చేస్తావా?
నేను వచ్చి చచ్చిపోయాను.
ఇప్పుడు తగ్గిపోయినా గడ్డలన్నీ? ఇది కొత్తదా? నేను దాన్ని చూసుకుంటాను. ఇప్పుడు మనం ప్రార్థన చేసిన అయ్యి చూడండి, అవి చూడండి, ప్రార్థన చేసిన పరిశుద్ధ చూడండి ఎంత గొప్ప కార్యము. మెడలో చూడండి, అగో కనపడుతున్నాయా? టీవీలో చూడండి, అగో చేది ఇంతంతలో గడ్డలండి అవి. సైజు చూపించి ఎంతెంతలో ఉన్నాయి? అదిగో ఆ సైజు గడ్డలు కోడిగుడ్డు కంటే పెద్దగా ఉన్నాయి కదా.
15 రోజులు అబ్బాయి అన్నం తిని
ఎన్ని రోజులు?
15 రోజులు అయిపోయా.
15 రోజులు అల్లాడిపోయాడంట. వాళ్ళ అమ్మ అంటుంది, నేను అయ్యగారికి ఫోన్ చేయండి, నా మనస్సాక్షి ఉంది, అయ్యగారు నిన్ను బతికిచ్చాడు, నువ్వు మొత్తం చెడగొట్టేసావు ఈ విధంగా, నేను చేయనంటే అమ్మ నీకు దండం పెడతామ్మా, ఇక ఎప్పుడు తప్పు చేయనమ్మా, చచ్చిపోతానమ్మా, బతికిచ్చినమ్మా, అయ్యగారు ప్రార్థన చేస్తేనే తగ్గిద్దమ్మా అని చెప్తే చిన్న ప్రార్థన చేస్తే టప టప పగిలి ఆ కుళ్ళంతా బయటకు వచ్చి ఇప్పుడు ఇది చూడండి ఎంత చక్కగా నల్లగా మానుపు వచ్చిందో. ఇక్కడ చూడలేదు, అది ఉంటే అది బస్సులు పగిలిపోయి మొత్తం చీమిళ్ళు రక్తాలు వస్తే తిన్నప్పుడు ఏ తింటావు నువ్వు, కారం పడుతుంది తినాలా, పెరుగన్నాలు గిరిగన్నాలు తింటా, ఇలా తిన్నావా?
తిన్నాడు.
కారం పడితే తింటున్నావా? కారం పడుతుంది తిను, రొట్టెలు కూడా తిను, ఓకేనా?
తిన్నాక నొప్పి వస్తుందండి సార్.
ఇక్కడ ఒకటి ఉందా మళ్ళీ కొత్తగానా? అది చూద్దామే. రైట్, జీసస్ పట్టుకోండి ఆయన, పట్టుకో. జాగ్రత్త, ఆమె జాగ్రత్త. లే చూడు, నన్ను చూడు, చూడు, the Holy Spirit. ఆమె పూర్తిగా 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 ఆమె మేడంతా పగిలిపోతుంది. అగో చూడు, సీమి సీమి చూడండి ఎట్లా వచ్చేస్తావు. అగో పాలు కాదు రా. ఆరాధన
ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
ఓ ఆరాధన ఆరాధన ఆరాధన.